Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇవాళ సండే. సండే అంటే ఆబ్వియస్లీ మనం లేట్గానే లేస్తాం కాబట్టి ఇందాకనే లేచి ఇల్లు క్లీనింగ్ అందుకు చేసేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ సడన్గా చెప్పారు బయటికి వెళ్దామని చెప్పేసి. సో నువ్వు త్వరగా రెడీ అవుతే త్వరగా పిలుచుకొని వెళ్తా, లేదు అంటే నేను ఒక్కనే వెళ్ళిపోతాను అని చెప్పాడు. అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవ్వాలి, లేదు అంటే వదిలేసి వెళ్ళిపోతాడు, నేను లేట్గా రెడీ అవుతానని ఆయన బాధ. సో త్వరగా రెడీ అయ్యేసి మీకు వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. Okay, bye. నేనైతే ఇంకా ఇలా రెడీ అయ్యేసాను. రెడీ అవ్వగానే ఇంకా స్టార్ట్ అయ్యాము, మళ్ళీ లేట్ అవుతుందని చెప్పి నేను, మా హస్బెండ్ అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురం అయితే కలిసి బయటకు వెళ్తున్నాం. సో మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇప్పుడు మీకు ఒక వాచ్ చూపిస్తాను. దాని కాస్ట్ చూసే నేనైతే షాక్ అయ్యాను, ఇంత కాస్ట్ అని చెప్పి. దీని కాస్ట్ వచ్చేసి అక్షరాల 50,000. ఇది కూడా ఏదో ఫారెన్ బ్రాండ్ ఏదో సంథింగ్ ఏదో చెప్పాడు అన్న, నాకు గుర్తుకులేదు. సో ఇది బ్రాండెడ్ అంట. బాగుంది వాచ్ చూడడానికి, మంచి స్టైలిష్గా ఉంది. ఆ అన్నకి ఎప్పటి నుంచో కోరిక అంట ఈ వాచ్ తీసుకోవాలని చెప్పి, ఫైనల్లీ అయితే తీసేసుకున్నాడు. సో చూడడానికి అయితే బాగుంది. మా ఇంటికే కొరియర్ వచ్చింది. సో నేను తీసుకొని ఓపెన్ చేసాము. మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. ఎలా ఉందో అయితే కామెంట్లు అయితే పెట్టండి. చూడ్డానికి అంతా చాలా బాగుంది, పెట్టుకున్నా కూడా లుక్ కూడా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇంతసేపు ఎక్కడికా ఎక్కడికా అనుకుంటే మా హస్బెండ్ ఏకంగా షాపింగ్ తీసుకొని వచ్చేసాడు. నాకు అది కూడా చెప్పలేదు, జస్ట్ బయటికి వెళ్దామని చెప్పారు. నేను బయటికంటే ఎక్కడికో అనుకున్నా కానీ షాపింగ్ అనుకోలేదు. సో ఇంకా షాపింగ్ తీసుకొని వచ్చి నీకేమైనా నచ్చితే తీసేసుకో అని చెప్పారు. ఇంకా మనకి షాపింగ్ అంటే మనం ముందే ఉంటాము, అలాంటిది వాళ్ళంతటి వాళ్ళే తీసుకొని వచ్చి నీకు ఇష్టం వచ్చిన షాపింగ్ చేయంటే మనం ఊరుకుంటామా? ఇంకా నేను ఒక రేంజ్లో ఊహించేసుకున్నా, అవి కొనాలి ఇవి కొనాలి, అంత బిల్ చేయాలి ఇంత బిల్ చేయాలి, మొత్తం అన్నీ కొనేయాలి నచ్చినటివన్నీ అని. మొత్తము 2 ఫ్లోర్స్ ఉంది, 2 ఫ్లోర్స్ తిరిగేశాను షాప్ అంతా. బట్ నాకు సెట్ అయ్యే విధంగా ఏవి నాకు నచ్చలేదు. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కొంచెం వాయిస్ ఏదైనా చేంజ్ అయింటే అడ్జస్ట్ అవ్వండి, కొంచెం కోల్డ్ చేసింది.
సో అందుకే కొంచెం వాయిస్ అనేది క్లారిటీ రావట్లేదు. సో నాకైతే ఇంకా ఏమీ నచ్చలేదు. అంటే డిజైన్స్ కానీ, లేదు అంటే నాకు సైజెస్ ప్రాబ్లం కానీ అట్లా ఉన్నాయి. నాకు కొంచెం సెట్ అవ్వలేదు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళైతే షాపింగ్ చేశారు. వాళ్ళు బిల్ పే చేసి వచ్చేసారు. ఇంకా తర్వాత వచ్చేసి మేము అప్పటికే లేట్ అయిపోయింది చాలా, 2:30 అట్లా అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి మేమైతే మండి బిర్యానీకి వెళ్ళాము. అక్కడ మండి ఆర్డర్ చేసాము. మటన్ ఆర్డర్ చేసాము ఈసారి మేము. సో ఫస్ట్ అయితే సూప్ తీసుకొని వచ్చాడు. నాకు ఓకే, కానీ నాకు అంత టేస్ట్ అయితే మరీ ఏమంత అనిపించలేదు soup. So okay, not bad అన్నట్టు. అంటే ఇంతకుముందు వేరే రెస్టారెంట్లో తిన్నప్పుడు సూప్ చాలా బాగుండింది. ఇక్కడ నాకేమంత నచ్చలేదు. జస్ట్ టేస్ట్ వరకు ఓకే, పర్లేదు అనిపించింది అంతే. మటన్లో ఇంకా మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి 3 పీసెస్ జ్యూసీ మండీనో ఏదో చెప్పారు, నాకు నేమ్ సరిగ్గా గుర్తులేదు. సో తీసుకొని ఆర్డర్ అయితే వచ్చేసింది. బట్ ఓకే అనిపించింది, కానీ అంటే కొంచెము రైస్ తక్కువే పెట్టాడు అంటే కంపేర్ చేస్తే వేరే మండీస్తో. అలాగే టేస్ట్ కూడా అంత ఏం లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ మాత్రమే వేశాడు, రింగ్ మైనింగ్ ఏం వేయలేదు. ఓకే, ఇంకా ఆర్డర్ చేసాం కాబట్టి తినేసి ఎట్లో ఒకట వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ నైట్ అయితే నా కల నెరవేరిందనమాట. ఎప్పటి నుంచో అడుగుతున్నా మా హస్బెండ్ని, ఫైనల్లీ నా కోరిక అయితే తీర్చేశాడు. ఏంటా అని అనుకుంటున్నారా? కల్కి మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి అడుగుతున్నాను, సీట్స్ దొరకలేదు అని చెప్పి ఈ రోజు అయితే బుక్ చేసి తీసుకెళ్తున్నాడు. బట్ మా హస్బెండ్ని నమ్మినందుకు నన్నైతే బయట నిల్చోబెట్టాడు రోడ్డు మీద. నమ్మినందుకు రోడ్డు మీద వదిలేశాడు. ఏంటని అనుకుంటున్నారా? ఏం లేదండి, మేము బుక్ చేసుకున్న హాల్ ఫస్ట్ టైం బుక్ చేసుకున్నాం. అందులో మాల్ లేదు. మేము మాల్ ఉంది, చక్కగా తిరిగి షాప్ చేయొచ్చు అని చెప్పి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక చెప్పారు అది మాల్ లేదు, ఓన్లీ సినిమా హాల్స్ అండ్ రెస్టారెంట్సే అంట. సో 1 అవర్ ముందు వెళ్ళాము. ఏం చేస్తాం, బయట కూర్చో ఉన్నాము. ఇంకా టైం అయినాక లోపలికైతే వచ్చేసాం. ఫైనల్లీ నా డ్రీమ్ అయితే నెరవేరింది, కల్కి మూవీ స్టార్ట్ అయిపోయింది. సో మూవీ చూసి మేము ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళాము. సో నైట్ మిడ్ నైట్ అనమాట. మేము వెళ్ళింది 10:30కి. సో మూవీ అయిపోయేసరికి 1:45 అట్లయింది. రోడ్లు అంతా ఖాళీగా ప్రశాంతంగా ఉంది. ఇంటికి వెళ్ళేసరికి 2 అయింది. ఇంకా యాజ్ యూజువల్ మార్నింగ్ మళ్ళీ లేచి రెడీ అయ్యేసి ఆఫీస్కి ఉరుకులు పరుగులు ఇదే అనమాట. సో ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, bye.